హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఏపీ ప్రభుత్వం జనవరి నెలలో పంపిణీ చేస్తున్న ysr pension kanuka పథకానికి సంబంధించి ఒక కీలక అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఏ విధంగా ప్రారంభించాలి, ఏ తేదీ నుంచి ఏ తేదీ వరకు ప్రారంభించాలి అనే దానికి సంబంధించి కొత్తగా ఒక అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం కనుక చూసుకున్నట్లయితే మనకు ఏపీ ప్రభుత్వం తాజాగా విడుదల చేసిన ఈ యొక్క షెడ్యూల్ ప్రకారం కనుక చూసుకున్నట్లయితే మనకు ysr pension kanuka పథకానికి సంబంధించి ఈ యొక్క అమౌంట్ను 2750 రూపాయల నుంచి 3000 రూపాయలకు పెంచుతున్నట్లు, ఈ యొక్క పథకాన్ని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆన్లైన్ ద్వారా ప్రారంభించబోతున్నట్లు, దీనికి సంబంధించి ఇప్పటివరకు ఈ యొక్క పథకానికి సంబంధించి అంటే జనవరి 1వ తేదీ నుంచి జనవరి 8వ తేదీ వరకు ఈ యొక్క పథకాన్ని పండగ వాతావరణంలో ఈ యొక్క పథకాన్ని ప్రారంభించాలని సమాచారం అయితే ఇవ్వడం జరిగింది. ఈ పథకానికి సంబంధించి ఈ యొక్క 2000 నుంచి 3000 రూపాయలకు పెంచారు కాబట్టి ఈ యొక్క పథకానికి సంబంధించి ఎవరెవరికి పెంచారన్న దానికి సంబంధించి ఇప్పటికే బ్రోచర్లు అనేది రెడీ చేయడం జరిగింది. ఇందులో భాగంగా ఎవరైతే వారికి సంబంధించిన పెన్షన్ అనేది పంపిణీ చేస్తున్నారో వారందరికీ సంబంధించి జనవరి 1వ తేదీ నుంచి జనవరి 8వ తేదీ వరకు గ్రామ అలాగే వార్డు వాలంటీర్ల ద్వారా మీకు సంబంధించి ఏదైతే గ్రామ అలాగే వార్డు సచివాలయాలు ఉన్నాయో అక్కడ తప్పనిసరిగా వైఎస్ఆర్ రైతు భరోసా కేంద్రాల దగ్గర టీవీలు అనేది ఏర్పాటు చేయాలని ఈ యొక్క కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆన్లైన్ ద్వారా ప్రారంభిస్తారు. కాబట్టి స్థానికంగా ఎవరైతే వారికి సంబంధించిన లీడర్లు అనేది ఉన్నారో వారి ద్వారా ఈ యొక్క 3000 రూపాయల పెన్షన్ అనేది పెంచారు కాబట్టి వీరికి సంబంధించి 3000 రూపాయలు పెంచారు కాబట్టి వీరికి సంబంధించిన పోస్టర్లు అందించడంతో పాటు వారికి సంబంధించి ఏదైతే కార్డులు అనేది ఇచ్చినారో ఆ యొక్క కార్డులను వారికి లబ్ధిదారులకు అయితే అందజేయడంతో పాటు ఇక్కడ చూసుకున్నట్లయితే పెన్షన్ అమౌంట్ అలాగే వారికి సంబంధించిన పెన్షన్ అనేది శాంక్షన్ అనేది అయినట్టు ఆర్డర్, అలాగే పెన్షన్ కార్డ్స్, అలాగే వారికి సంబంధించి ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ ఇచ్చినట్లు లెటర్ కూడా వారికి అందజేసే విధంగా వీరికి సంబంధించి ఈ యొక్క పెన్షన్ కార్డులు అనేది పంపిణీ చేయాలన్న సమాచారం అయితే అందజేయడం జరిగింది. ఇందులో భాగంగా గతంలో ఎవరికైతే 2750 రూపాయల పెన్షన్ అనేది వచ్చాయో అటువంటి వారందరికీ జనవరి 1వ తేదీ నుంచి 3000 రూపాయల పెన్షన్ అయితే రావడం జరుగుతుంది. వృద్ధులు, వితంతులు, చేనేత కార్మికులు, కల్లుగీత కార్మికులు, ఒంటరి మహిళలు, మత్స్యకారులు, సాంప్రదాయ చేతి వృత్తుల వారు, ఎయిడ్స్ వ్యాధిగ్రస్తులు ఇలా ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ 3000 రూపాయలు అయితే రావడం జరుగుతుంది. దీనికి సంబంధించి ప్రస్తుతానికి ఉన్న అప్డేట్ ప్రకారం మిగతా ఎవరికి సంబంధించి యొక్క పెన్షన్ అనేది పెంచేదానికి కూడా ఆలోచనలు అయితే లేదు. ఎవరైతే ఈ యొక్క 2750 రూపాయలు పెన్షన్ తీసుకున్నారో వారికి మాత్రమే 3000 రూపాయలు అనేది జనవరి 1వ తేదీ నుంచి అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. ఇప్పటికే ఎవరికైతే ysr pension kanuka పథకానికి సంబంధించి కార్డులు అనేది ప్రింట్ అనేది తీస్తున్నారో వారందరికీ సంబంధించిన వివరాలు అనేది ఎంటర్ చేసి వారికి సంబంధించి ఓటీపీ అనేది వచ్చిన తర్వాత వారందరికీ సంబంధించిన అథెంటికేషన్ అనేది తీసుకుని పెన్షన్ కార్డులు అనేది ప్రింట్ అనేది తీస్తున్నారు. ఈ యొక్క పెన్షన్ కార్డులు అనేది దాదాపుగా పూర్తి కావచ్చినట్లు వీరికి సంబంధించిన శాంక్షన్ ఆర్డర్ అనేది డౌన్లోడ్ అనేది చేసి వీరికి సంబంధించి ప్రత్యేకంగా కవర్లు అనేది ఇస్తున్నట్లు కూడా సమాచారం రావడం జరిగింది. వీరికి సంబంధించి జనవరి 1వ తేదీ నుంచి పంపిణీ చేసే పెన్షన్లకు సంబంధించి ఎవరైనా సరే అవైలబిలిటీలో లేకపోయినా లేదా ప్రస్తుతం వారు వేరొక ప్రాంతానికి వెళ్ళినా లేదా ప్రస్తుతం వారు లేకపోయినా లేదా ప్రస్తుతం పూర్తిగా వారు వేరొక ప్రాంతానికి వెళ్ళిపోయినా లేదా చనిపోయినా ఇతర కారణాలు కనుక ఉన్నట్లయితే పెన్షన్ పంపిణీ చేసే సమయంలో తప్పనిసరిగా ఈ యొక్క వివరాలు అనేది ఎంటర్ చేసి వారికి సంబంధించి సబ్మిట్ అనేది చేయాల్సి ఉంటుంది. ఒకవేళ పెన్షన్దారుడు కనుక అవైలబిలిటీలో కనుక ఉన్నట్లయితే వారికి సంబంధించిన ఫోటో అనేది తీసి తప్పనిసరిగా ఆన్లైన్లో కనుక అప్లోడ్ అనేది తీసినట్లయితే వారికి పెన్షన్ అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. ప్రస్తుతానికి ఉన్న అప్డేట్ ప్రకారం కనుక చూసుకున్నట్లయితే ఇప్పటికే ysr pension kanuka పథకానికి సంబంధించి ఎవరికైతే ఎలిజిబిలిటీ లిస్టులో ఉన్నాయో అటువంటి వారందరికీ సంబంధించిన వెరిఫికేషన్ అయితే పూర్తి కావడం జరిగింది. రానున్న 2 రోజుల్లో వీరందరికీ సంబంధించిన ఫైనల్ లిస్ట్ అనేది విడుదల చేయబోతున్నట్లు వీరికి సంబంధించి ఎవరికైతే పెన్షన్ అనేది వచ్చినాయో అటువంటి వారందరికీ కార్డు అనేది ప్రింట్ తీసి జనవరి 1వ తేదీ నుంచి జనవరి 8వ తేదీ వరకు 8 రోజుల పాటు ఈ యొక్క పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది మీకైతే అందజేయడం జరుగుతుంది. తప్పనిసరిగా మీకు సంబంధించిన రైతు భరోసా కేంద్రాలు ఎక్కడైతే ఉన్నాయో అక్కడికి వెళ్ళినట్లయితే మీకు సంబంధించి ఈ యొక్క పెన్షన్కి సంబంధించి స్క్రీన్లు అనేది పెట్టి ఈ యొక్క పథకానికి సంబంధించి ఏ విధంగా ప్రారంభిస్తున్నారు అనే దానికి సంబంధించి మీకు సంబంధించిన లోకల్గా నాయకులు ఎవరైతే ఉన్నారో వారి ద్వారా ఈ యొక్క పెన్షన్కి సంబంధించిన అమౌంట్ అనేది మీకైతే అందజేయడం జరుగుతుంది.